హాయ్ అండి, welcome back to Santhosha vantalu channel. నేను ఈరోజు ఈ వీడియోలో బుడమకాయ నిలువ పచ్చడి ఎలా పెట్టుకోవాలో చూపిస్తానండి. హాఫ్ కేజీ బుడమకాయలతో పచ్చడి పెట్టుకున్నానండి ఇక్కడ. ఇప్పుడు ఈ బుడమకాయ పచ్చడి కోసం మనం ఈ బుడమకాయల్ని నీట్గా కడిగేసి ఇలా తడి లేకుండా తూడ్చుకోవాలి. తూడ్చుకున్నాక ఇప్పుడు మనం ఇలా పొడవుగా వక్కలు అనేవి కట్ చేసుకోవాలండి. మనకి ఇది వక్క తిన్నప్పుడు చాలా టేస్టీగా ఉంటుంది ఇలా చేసుకుంటే. ఇప్పుడు ఈ పచ్చడి కోసం ముందుగా నేను స్టవ్ మీద ఒక కడాయి పెట్టేసి ఇక్కడ వన్ ఫుల్ టీ స్పూన్ వరకు ఆవాలు, వన్ టీ స్పూన్ వరకు జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ మెంతుల్ని ఇలా కడాయిలో వేసి దీన్ని కొద్దిగా ఫ్రై చేసుకుంటానండి. కొద్దిగా దోరగా ఫ్రై చేసుకొని దీన్ని మనం మిక్సీ పట్టుకోవాలి. ఈ పొడి మనకి పచ్చడిలోకి వేసుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇలాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఈ ఫ్రై చేసుకున్న వాటన్నిటిని ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు మనకి పచ్చడికి కావాల్సిన నూనెని, పోపు నూనెని మనం కాగబెట్టుకుందాం. ఇక్కడ నేను అదే కడాయిలో ఒక కప్పు, ఇది పావు కేజీ కప్పు ఉంటుందండి. ఈ పావు కేజీ కప్పుతో నేను పల్లి నూనె అనేది తీసుకున్నానండి. మనం ఎప్పుడు ఇలాంటి పచ్చళ్ళు పెట్టుకున్నా పల్లీల నూనె మాత్రమే వాడాలి, అప్పుడే పచ్చడి అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఈ నూనెలో మనం పోపు వేసుకుందాం. దాని దానికోసం నేను ఇక్కడ హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర వేసుకున్నాను. ఇక్కడ వన్ టీ స్పూన్ వరకు ఆవాలు వేసుకున్నాను. అలాగే కొద్దిగాన్ని పొట్టు వలిచిన వెల్లుల్లి రెమ్మల్ని కూడా ఈ ఆయిల్లో వేసి వేడి చేసుకుంటున్నానండి. ఈ ఆయిల్ మనం పచ్చడిలోకి చల్లగా అయిపోయిన తర్వాత వేసుకోవాలి. ఇప్పుడు ఈ నూనె కొంచెం కాగేంత వరకు చూసి దించి పక్కన పెట్టుకోవాలండి, చల్లగా అయ్యేంత వరకు. చూసారు కదా, ఇలా ఆయిల్ కాగేంత వరకు ఉంచుకొని దీన్ని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు మనం వేయించిన ఆవాలు, జీలకర్ర, మెంతులు పొడి పట్టుకుందామండి. వీటిని ఇలా మిక్సీలో వేసి ఇలా ఫస్ట్ పొడి పట్టుకోవాలండి. ఇక్కడ నేను మూడు వెల్లుల్లి గడ్డల్ని ఇలా పొట్టు వలిచి పెట్టుకున్నాను. అది పొడి పట్టుకున్న తర్వాత ఈ వెల్లుల్లిని కూడా ఆ పొడిలో వేసి ఇలా మిక్సీ అనేది పట్టుకోవాలండి. ఈ నూనె కూడా ఇక్కడ కాగిపోయింది. ఇప్పుడు మనం పచ్చడి పెట్టుకోవడమే. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న బుడమకాయ ముక్కల్లోకి అన్ని మసాలాలని మిక్స్ చేసుకుందాం. చాలా సింపులేనండి. ఇక్కడ మనం పొడి పట్టుకున్న పేస్ట్ని వేసుకుందాం. ఇప్పుడు అలాగే పావు కేజీ కప్పుతో ఇక్కడ ఒక కప్పు కారం, ఒక కప్పు ఉప్పుని వేసుకుంటున్నానండి. అంతే, ఇది చాలా ఈజీ అండ్ సింపుల్. ఎప్పుడైనా పచ్చడి ఇలా పెట్టుకోండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. కంపల్సరీ ఇది ఇలా ట్రై చేయండి. ఇప్పుడు వీటన్నిటిని ఆ బుడమకాయలోకి అంతా పట్టేలాగా మంచిగా కలుపుకోవాలండి. ఈవెన్గా స్ప్రెడ్ అయ్యేలాగా నీట్గా కలుపుకోవాలి పచ్చడంతా. ఇలా పచ్చడంతా కలుపుకున్న తర్వాత మనం కాగి పెట్టుకున్న నూనె ఉంది కదా, అది పూర్తిగా చల్లగా అయిన తర్వాత ఈ పచ్చడిలో వేసి ఇది కూడా బాగా కలుపుకోవాలండి. అంతే, ఎంతో ఈజీగా కానీ చాలా టేస్టీగా ఉండే బుడమకాయ పచ్చడిని ఇలా సింపుల్గా పెట్టుకోండి కంపల్సరీ. ఇప్పుడు దీన్ని ఇంత ఇలా మిక్స్ చేసి ఒక గ్లాస్ జార్లోకి నేను తీసుకుంటున్నాను. చూసారు కదండి, ఎంతో సింపుల్గా ఈజీగా మనం బుడమకాయ నిల్వ పచ్చడిని పెట్టుకున్నాం కదా. ఇది చాలా రోజుల వరకు నిల్వ ఉంటుందండి. ఇలా గ్లాస్ జార్లోకి తీసి పక్కన పెట్టుకోవడమే. కంపల్సరీ ఇలా ట్రై చేయండి. నాకు కామెంట్ చేయండి ఎలా ఉందో taste. Thank you for watching my video. Please like my video, share my video and subscribe to my channel for more videos. ఇలాగా చాలా సింపుల్ వీడియోస్ నేను ఇంకా తీసుకొస్తానండి. Thank you for watching once again. Take care. Bye bye.